హలో నమస్తే, journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రాజకీయ పార్టీల మనసులో మాటలు బయటకు వస్తున్నాయా, లేదా లేకపోతే రాజకీయ పార్టీలు ఎందుకు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాయో తెలియట్లేదు. ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్ష పార్టీ నేత chandrababu Naidu గారు ఏఎన్ఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన కొన్ని మాటలు చాలా సంచలనంగా మారాయి. ఆ మాటలు వినిపిస్తాను నేను ఒకసారి.
We have given reservations for S Cs, S Ts and certain sections over decades, seven decades. Are they better off today? No. Be clear. That alone cannot empower them in all angles.
డెబ్బై ఏళ్లుగా మనం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బీసీలకు రిజర్వేషన్లు ఇస్తున్నాం, వాళ్ళు అభివృద్ధి చెందారా? chandrababu Naidu గారి ప్రశ్న. ఇప్పటికే దేశంలో రిజర్వేషన్ల రద్దుకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. భారతీయ జనతా పార్టీ మాకు నాలుగు వందల సీట్లు ఇవ్వండి అంటూ కోరుతోంది. ఈసారి అధికారంలోకి వస్తే చాలా పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోబోతున్నామంటూ భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఇప్పటికే ప్రకటించింది. ఆ పెద్ద పెద్ద నిర్ణయాల్లో రిజర్వేషన్ల రద్దు కూడా ఉండబోతోంది అంటూ దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. రిజర్వేషన్లకు ఆర్ఎస్ఎస్ పూర్తిగా వ్యతిరేకమంటూ అనేక సందర్భాల్లో విన్నాం, చూసాం. ఇటీవల కాలంలో ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ మాట్లాడుతున్న సందర్భంగా కూడా ఆయన చెప్పిన మాట, రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదు కానీ రిజర్వేషన్లు రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది, ఎంతమందికి ఎంత అవసరమో అంత రిజర్వేషన్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది అన్నారు. సో అంటే రిజర్వేషన్లో మార్పులు అవసరం అనే విషయాన్ని ఆర్ఎస్ఎస్ కూడా చెప్తోంది. భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే పెద్ద నిర్ణయాలు తీసుకోబోతామని చెప్తుంది. సో ఆ పెద్ద నిర్ణయాలు ఏంటి అనే క్లారిటీ ఇవ్వకపోయినప్పటికీ పెద్ద నిర్ణయాలు ఈసారి రిజర్వేషన్ల రద్దే ఉండొచ్చు అనేది దేశవ్యాప్తంగా చాలామంది బిలీవ్ చేస్తున్నమాట. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించిన మేధావులు, ఆయా వర్గాలకు సంబంధించిన ప్రముఖులు ఆందోళన చెందుతున్నమాట. మైనార్టీ రిజర్వేషన్లకు సంబంధించి ఇప్పటికే భారతీయ జనతా పార్టీ ప్రకటించింది, అఫీషియల్గా మేనిఫెస్టోలో పెడుతోంది. ముస్లింలకు మేము రిజర్వేషన్లు ఇవ్వడం ఇష్టం లేదు, ముస్లిం రిజర్వేషన్లు రాజ్యాంగ వ్యతిరేకం, కాబట్టి వాటిని ఎత్తివేయాల్సిందేనంటూ భారతీయ జనతా పార్టీ ఇప్పటికే ఆర్గ్యూ చేస్తూ వస్తోంది. సో వాటిని ఎట్టి పరిస్థితుల్లో అలో చేయమని చెప్తుంది, వాటిని రద్దు చేసి తీరవలసిందే అని చెప్తోంది. సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ముస్లిం రిజర్వేషన్లు అమలవుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ముస్లిం రిజర్వేషన్లు ఉంటాయి అనే మాట ఇప్పటికీ గట్టిగా చెప్పలేకపోతుంది. గట్టిగా ఏంటి అసలు ఎక్కడ ముస్లిం రిజర్వేషన్లు ఉంటాయనే మాట మాట్లాడలేకపోతుంది. తమ పార్ట్నర్ పార్టీ ఎన్డీఏని లీడ్ చేస్తున్న భారతీయ జనతా పార్టీ ముస్లిం రిజర్వేషన్లు వద్దంటోంది. తెలుగుదేశం పార్టీ మాత్రం ఉండాలా వద్దో కనీసం నోరు తెరవలేకపోతుంది. Same time Bharatiya Janata party reservation రద్దుకు సంబంధించిన ఏర్పాటు చేస్తుంది అంటూ పక్క రాష్ట్రంలో chandrababu Naidu గారికి సంబంధించిన అనుచరుడు, chandrababu Naidu గారితో పాటు తెలుగుదేశం పార్టీలో కలిసి పనిచేసిన రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి, భారతీయ జనతా పార్టీ మళ్ళీ గెలిస్తే రిజర్వేషన్లు ఉండవని చెప్తున్నారు. భారతీయ జనతా పార్టీకి మళ్ళీ గెలిస్తే రిజర్వేషన్లు రద్దు చేయబోతున్నారు అంటూ ఒక క్యాంపెయిన్ ఆయన చేస్తున్నారు, ఎలక్షన్ క్యాంపెయిన్ని. సో దానికి దానికి అనుకూలంగానే దేశంలో చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. But Bharatiya Janata Party partner party Telugu Desam party మాత్రం ఇప్పటివరకు రిజర్వేషన్లపై మాట్లాడలేదు. అయితే ఏఎన్ఐకి chandrababu Naidu గారు ఇచ్చిన ఈ మాటలు విన్న తర్వాత ఆయన మాట్లాడిన ఈ మాటలు విన్న తర్వాత అనుమానం వస్తోంది, ఆందోళన చెందుతోంది. ఆయా వర్ ఆ వర్గాలకు సంబంధించిన ఓ జర్నలిస్ట్గా నాకు కూడా ఆందోళన ఉంది. సో రిజర్వేషన్లు తెచ్చిన సందర్భంలోనే రిజర్వేషన్ల గురించి చాలామంది మాట్లాడిన మాట, పదేళ్లకో పదిహేనేళ్లకో మాత్రమే రిజర్వేషన్లు పెట్టారు, తర్వాత వాళ్ళు అప్లిఫ్ట్ అయిన తర్వాత వాటిని తీసేయచ్చు అనే చర్చ చాలా కాలంగా ఉంది. సో ఇప్పుడు chandrababu Naidu గారు ఏం మాట్లాడుతున్నారు? డెబ్బై ఏళ్ళుగా రిజర్వేషన్లు ఉన్నాయి, ఆ వర్గాలు పూర్తిగా అలోన్గా బయటకు వచ్చారా పైకి వచ్చారా అని మాట్లాడారు. అంటే వాళ్ళకి రిజర్వేషన్లతో వాళ్ళు పైకి రారు కాబట్టి రిజర్వేషన్లు అవసరం లేదు, ఇంకేదో చేద్దామనే ఒక ఆల్టర్నేటివ్ చూపించడం ద్వారా రిజర్వేషన్లని కిల్ చేయబోతున్నారు, రిజర్వేషన్లు తగ్గించడానికి సంబంధించిన ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో ఈ మాట మాట్లాడింది ఏఎన్ఐతో. ఏఎన్ఐతో మాట్లాడడం అంటే నేషనల్ పర్సెప్షన్లో ఆయన మాట్లాడిన మాటలుగా చూడాల్సిన అవసరం ఉంటుంది. నేషనల్ పర్సెప్షన్లోనే ఈ వ్యాఖ్యల్ని ఆయన చేసి ఉంటారని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో దాన్ని బట్టి రిజర్వేషన్లు మీరు రద్దు చేయాల్సి వస్తే కూడా నేను మీకు మద్దతు ఇస్తాను అనే ఒక సిగ్నల్ని, ఒక ఇండికేషన్ని భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వానికి chandrababu Naidu గారు ఇచ్చి ఉంటారు అని అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం కనపడుతోంది. సో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఈ వర్గాలకు సంబంధించిన ప్రజలు ఖచ్చితంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆలోచన చేయాలి, ఒత్తిడి తేవాలి, అడగాలి. అదర్వైజ్ తెలుగుదేశం పార్టీ అయినా రిజర్వేషన్లకు సంబంధించి chandrababu Naidu గారు మాట్లాడిన మాటలు ఏంటి, అసలు ఆయన ఆలోచన ఏంటి? రిజర్వేషన్లకు మీరు వ్యతిరేకమా? రిజర్వేషన్లు రద్దు కావా రేపొద్దున భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే? తెలుగుదేశం పార్టీ అటువంటి భరోసా ఈ వర్గాలకు ఇవ్వగలదా? ఎన్నికలకు ముందే కొద్ది గంటల్లో పోలింగ్ ప్రారంభం కాబోతోంది. ఈలోపే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, bjp, tdp వీళ్ళు కలిసి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే రిజర్వేషన్లకు వచ్చిన ప్రమాదమేమీ లేదు అని ఒక్క మాట, ఒక్క స్టేట్మెంట్ తెలుగుదేశం పార్టీ ఇవ్వగలదా? ఇవ్వాలి కదా. ముస్లిం రిజర్వేషన్లకు సంబంధించి చాలా సందర్భాల్లో అడుగుతున్నాం. అమిత్ షా గారు, జేపీ నడ్డా గారు, ప్రధాని modi గారు వచ్చిన సభల్లో ఎక్కడా ముస్లిం రిజర్వేషన్లకు సంబంధించిన ప్రస్తావన మీరు తీసుకురావట్లేదు. ఈవెన్ మీ బహిరంగ సభల్లో కూడా ముస్లింలు పిలుస్తున్నారు, కండవాలు కప్పుతున్నారు, మీరంటే మాకు ఇష్టం, మీరు మీకు చాలా చేశామని చెప్తున్నారు తప్ప మీ రిజర్వేషన్లను నేను కాపాడుతా అనే ఒక్క మాట chandrababu Naidu గారు ఇప్పటివరకు మాట్లాడలేకపోయారు. సేమ్ టైం ఇప్పుడు ఆందోళన మొత్తం యాభై శాతానికి పైగా ఈ వర్గాలకు సంబంధించిన ప్రజల రిజర్వేషన్లు ప్రమాదం పడిలో పడిన నేపథ్యంలో దీనిపైన tdp క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ ఈ వర్గాలకు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ అధినేత ఏ సందర్భంలో ఈ మాటలు మాట్లాడారో చెప్పాల్సిన అవసరం ఉంది. అదర్వైజ్ తెలుగుదేశం పార్టీ కూడా రిజర్వేషన్లు రద్దు చేస్తామంటూ భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకుంటే దానికి మద్దతు ఇచ్చే అవకాశం ఉంది అని బిలీవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. బిలీవ్ చేసేలాగే chandrababu Naidu గారికి సంబంధించిన మాటలు కనపడుతున్నాయి. సో chandrababu Naidu గారు, తెలుగుదేశం పార్టీ ఇమీడియట్గా ఈ రిజర్వేషన్లకు సంబంధించిన అంశంపై మీ స్టాండ్ ఏంటో చెప్పాలి. వచ్చే ఐదేళ్ళు వచ్చే ఐదేళ్ళు రిజర్వేషన్లు ఎక్కడికి పోవు, ఈ వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్లు ఇలాగే ఉంటాయి అనే ఒక ధైర్యాన్ని, అనే ఒక మాటని, అనే ఒక అష్యూరెన్స్ని తెలుగుదేశం పార్టీ ఇవ్వకపోతే ఖచ్చితంగా ఆ వర్గాలకు సంబంధించిన ఆగ్రహానికి గురి కావాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ వర్గాల్లో ఉన్న ఆందోళనను అడ్రస్ చేయకపోతే ఆ వర్గాల ఆగ్రహాన్ని ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా చవి చూడాల్సి వస్తుంది.